ఇప్పుడు అత్త ఫస్ట్ మనకే నచ్చుడు.
మనకైతే మనదే ఫస్ట్ పంపిస్తా. ఏటలకి ఎందుకు ఇదేందుకు చూడు, ఇగో ఇగేంది దిగబడుతుంది.
ఆడ పచ్చి ఉందా? నాకు ఇటు కనబడతలేదు కానీ
ఇగో ఇగేంది
దిగబడుతుందా?
దిగబడుతుందా
పదనుందా?
ఉంది. అది రేటు బండి వచ్చే వరకు దిగబడుతుంది అట్లా.
నేను కొత్త.
అయ్యో గింత మందం పోయాక అంత మందం.
నేను కొత్త.
అది తొక్కితే మాయండి కావచ్చు, నువ్వే తొక్కక లేట్ చేసినావు అంత.
ఫస్ట్ మనది కోసినాకనే అలా.
నేను కొత్త మమ్మీ.
నువ్వు కొత్తవా? కొయ్యి గీ కర్రలు కొయ్యి, ఈ కర్రలు కొయ్యి. కింది దిగు, గీ కర్రలు కొయ్యి, ఇంకేం దగ్గర ఉన్నాయి. కొయ్యి, కొడలు పట్టుకున్నావు కదా, అందులోకే దిగొత్తావా?
కొయ్యాను. పట్టుకున్నా.
ఈ కర్ర కొయ్యి, గీ కర్ర ఇడిచిపెట్టి గీ కర్రలు కొయ్యకు, దీపు కొత్తడట.
ఏవి
గివ్వి దిగి పెట్టది.
పట్టుకో.
పదనకి మళ్ళీ ఇది ఉంచుడు అవుతుంది, చేతికి వస్తుంది. ఇక చూడు
దిగబడుతుందా?
అయ్యా కొంచెం.
Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మేము మాదైతే పొలం కోతకు వచ్చింది. ఈరోజు మిషన్ వస్తుంది అంటే నేనైతే పొలం కాడికి వచ్చినాం. ఇగో ఎండింది అంటే అంత పచ్చి ఉందట. నిన్న మొన్న నేనైతే పత్తేర పోయినా కదా, రాములు కొంచెం కొంచెం కొయ్యమంటే కొయ్యక అది అట్లనే ఉంచిండు. ఈరోజే మిషన్ వస్తుందట. మేమైతే తొందర తొందర అందుకుంటున్నాం. మిషన్ వత్తనైతే ఇక మాదైతే కోత అవుతుంది. అటు అదొక్క మడి, మళ్ళీ ఇటు ఉంది. మా పొలం అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. ఇది తిండి వరి. దీన్ని ఏమంటే జై శ్రీరామ్ కదా, జై శ్రీరామ్ వడ్లు తిండి కోసం అని వేసుకుంటేనైతే ఇక అయిపోయింది. అవు దీపు పోతున్నావా?
నాకు నాకు కొంచెం ఆపాను.
అయ్యో నీ చేతికి అందుతా, నీ చిన్న చేతి కదా. కానీ గుళిక ఎట్లుందో చూడండి. జై శ్రీరామ్ వడ్లు అంతే రాలిపోయినాయి. గుళికైతే గింతే ఉంది, గింతే ఉంటుంది అసలు. ఇక్కడ దాకా వడ్లు వేయలేవు. తక్కువ వండుతాయి అని తెలుసు కానీ ఏం చేద్దాం, సన్నం వడ్లు అయితే మంచిగా టేస్ట్ ఉంటుంది, తింటాం అన్నట్టు పెట్టినాం. నాకైతే ఈ పొలాల గురించి ఎక్కువ తెలియదు ఫ్రెండ్స్, ఓకేనా? పొలం ఎట్లుందో చెప్పండి.
ఇంకా ఇది మాదే, ఆ పక్క మడి కూడా మాదే. మొత్తం కలిసి 20-25 గుంటలు ఉంటుంది కావచ్చు. ఇవాళనైతే కోత అయిపోతాయి ఫ్రెండ్స్. ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాం, ఇది అయిపోతే పని అయిపోతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవి ఎండబెట్టుడు ఇంకో టాస్క్. మాకైతే ఇంటి దగ్గర ప్లేస్ లేదు కాబట్టి ఇవి ఎండపోసుడు ఎక్కడ పోసుడో ఏమో, అదొక ఇబ్బంది అవుతుంది. ప్లేస్ లేకపోతేనైతే కష్టం నిజంగా ఏదైనా పెట్టుకోవడానికైనా ఏదైనా. ఇవైతే పెట్టి ఎండ పోసి మొత్తం అది పట్టించుకొచ్చుడే మాకే. అది ఎన్నైనా కూడా బియ్యం పట్టించుకొచ్చినాక ఏమన్నా మాకు ఎక్కువ అనిపిస్తే అమ్ముతాం తప్ప ఇక అన్నీ తిండికే దాదాపు. ఓకే ఫ్రెండ్స్, కొయ్యాలి ఇంకా ఇది. ఒక్కడే దెబ్బ ఫట్టు అంటుంది. మెల్లవారి చేతి తెంపుకున్నావు.
సరే కానీ
ఒక్కొక్క దానికి అత్త ఒక 2-3 కోసి ఇంత పిరికడు అయినాకరా. ఓకేనా?
సరే.
పెద్ద బండే ఇచ్చిపెట్టి ఇది ఇచ్చిపెట్టి ఇంత మనం
ఏంటి ఇడిచిపెట్టిరా?
పోతే బండి ఇచ్చిపెట్టి అంటుంది.
ఇడిచిపెట్టు. పోయినసారి లెక్క మళ్ళీ పైసలు ఎక్కువ అడుగు. పోయినసారి గిర్ర గిర్ర దింపి ఎట్లా చేసిండు.
చెప్పులు ఇప్పుడు నాకు చేయట్లేదు ఇక్కడ.
చెప్పులు ఉండని కుచ్చుకుపోతే అవి. అబ్బా ఎంత పదన అంత దిగబడుతుంది కదా. ఆడనే కొంచెం దూరం వరకు వదుచుకుంటావు కదా మరి.
ఎంత పోయాలి 11 అవుతుంది. వచ్చారు గంట గంట
అసలు ఒకసారి అటు నడుచుకుంటూ చూస్తే బాగుండు, ఏడు దాకుందో.
ఏ ఎంత పదంటే అంత పద పోసుడే.
కదే పో అటు ఒక్కసారి నడుచుకుంటా పో, ఏడు దాకుందో.
ఈడు దాకా
అటు కొంచెం గట్టిగానే ఉందా?
దాడి దాకా తీరు దాకా అంతది బండికి.
అంటే గీటి గట్టిగానే ఉంది, గీ మందమే. ఇటు సైడ్ గట్టిగానే ఉంది. ఏ టైంకి వస్తా అన్నాడు.
అలాగా అదే వాళ్ళది పోతుండు.
కొత్త
అలా కోసినాక మోహన్ వాళ్ళది,
ఇంకోలేదు మీ తమ్ముందా?
మోహన్ వాళ్ళది కోసినాక మా పోసినాక రామస్వామి అయినాక ఇటు గంటన్నర పడుతుంది.
మోహన్ వాళ్ళదే పాటి.
గంటన్నర 2 గంటలు
అయ్యో
అది వరకు ఇది కావాలి.
అది వరకు ఇది అవుతుంది.
ఏడైతుంది
ఇది బాగా లోతేడు ఉంది, గింత మందమేనే.
గట్నే అనిపిస్తుంది. కొంత మందం పోయాలి
ఇటు గట్టిగా గీన గట్టిగా ఉందంటే అటు ఎండలేదా?
పోయాలి.
కొయ్యి చూస్తా, ఎన్ని మీదలు పడేస్తావు చూస్తా. అన్నీ చూస్తా. ఎన్ని మీదలు లెక్క పెట్టుకుందా? ఎవరి మీద లాలే
ఇప్పుడు నేను కోసిన ఈ గిడికి కోసి
ఎవి మీదలు?
ఏంది ఇది ఏది ఏది
సరే ఇప్పటి నుండి లెక్క పెట్టుకున్నాం.
కోసింది ఏర్పడదా?
ఏర్పడుతుంది. ఇది కొంచెం తొక్కితే మారు కావచ్చు, నువ్వు తొక్కకు ఎంతో కొంత ఆరు కదా.
తొక్క ఆరపోయింది బండి రాదు. ముంగట
పిన్ని వీడియో కాల్ చేయను.
నాకెట్లా చేస్తుంది?
నీకు ఏరాదు కదా. అట్లనే ఇసురు కొట్టు పడదా చూడు, ఆ కింద పెట్టి అది చేసే కంటే బాగా అవుతుందా? ఆ కోసిందంతా దీని మీద చల్లితే మిషన్ వచ్చేటప్పుడు అందుకుంటుంది అని అటైతే వేసుడు అవుతుంది. ఇక నేను కూడా ఇదంతా కొత్తున్న వడ్లకు. ఈ గడ్డి ఉన్న సైడ్ దిగది కదా, అందుకోసం అని అయితే ఇటైతే ఊసి ఇటు వేస్తున్నా. ఇటు ఎట్లుంది చూడుర్రి, ఇది కోసిన సైడ్ అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, మాదైతే పడుతుందని అయితే పొలం అయితే కొడుతున్నాం. మీ పొలాలు కోతకైనా అమ్మ ఇది కొత్తుంటే అంతా దుమ్మంతా ఉంది. కోసుడు అలవాటు ఉన్న వాళ్ళు అయితే కోస్తారు, మనమైతే ఎక్కువ రాము కాబట్టి కొంచెం కోయడానికి అంత దుమ్ము వస్తుంది, అంత దగ్గొస్తుంది. ఒడ్డ పంటి కోస్తే సరిపోతుంది కానీ ఇది అంత దిగబడుతుంది ఫ్రెండ్స్, అందుకే కోసుడు అవుతుంది. పొద్దున వచ్చి పోతానే కానీ మిషన్ అత్తలేదు, దిగబడైతే పోతలేదు.
ఇంకా ఇదంతా
ఇదంతా కోసిన ఇదంతా దిగబడుతుంది ఘోరంగా. మిషన్ వస్తే ఇది మళ్ళీ కూడా కోసుడు అవుతాయి వచ్చు కదా.
దా.
కోసుడు అయిపోయింది. మిషన్ వచ్చే వరకు అయితే ఇంటికి పోదామని అయితే ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ మిషన్ వచ్చినాక మళ్ళీ వచ్చుడే. మేమైతే ఎర్లీ మార్నింగే తినక ముందే వచ్చినాం. ఎవరో ఉన్నారు.